మండలం కైలాపూర్ శివారు గ్రామ పంచాయతీ, కైలాపూర్ గ్రామ పంచాయతీకి సంబంధించి గ్రామ పంచాయతీకి 4 కిలోమీటర్ల నుండి దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శాంతినగర్లో ఈరోజు పిల్లలను, వాళ్ళ తల్లిదండ్రులను, వాళ్ళందరినీ కలవడం జరిగింది. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామంలో చూసుకుంటే శాంతినగర్ గ్రామ పంచాయతీకి దూరంగానే ఉంది. ఈరోజు వాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే చిట్యాలకు, టేకుమట్లకు పోయే పరిస్థితి ఉంది. ఆ పిల్లలు టేకుమట్ల కన్నా హై స్కూల్ కన్నా ప్రైమరీ స్కూల్ కన్నా బస్ ఎక్కిపోవాలి, అటు చిట్యాల ప్రైమరీ స్కూల్ హై స్కూల్ కన్నా బస్ ఎక్కిపోవాలి. ఈ రెండు గ్రామాలకు బస్ ఎక్కిపోతున్న సందర్భంలో వాళ్ళకి ఎలాంటి ప్రమాదం జరిగినా కానీ పట్టించుకున్న ప్రమాదం జరిగిన అవకాశాలు కూడా ఉన్నప్పటికీ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ఎక్కడైతే గ్రామం ఉన్నదో ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ కేంద్రం అనేది ఉంటుంది. ఇక్కడ అంగన్వాడీ కేంద్రం ఉన్నప్పటికీ అది ఒక ప్రైవేటు సంస్థ, ప్రైవేటు రూమ్ తీసుకుని కేంద్రీకరించి పనిచేస్తూ ఉంది. మేము అడుగుతూ ఉన్నాం, ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, మండల రెవెన్యూ తహసీల్దార్ గారు, జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ఈ శాంతినగర్ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలకు చదువుకునే అవకాశాన్ని కల్పించాలి. ఇక్కడే ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయాలి, ఇక్కడే అంగన్వాడీ సెంటర్ సొంత భవనాన్ని ఏర్పాటు చేయాలి. అట్లా ఏర్పాటు చేసి ఈరోజు ఈ కాలనీలో మౌలిక వసతులు కూడా కల్పించి వాళ్ళకు చదువుకునే అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా, అట్లాగే బీసీకే పార్టీగా ఈరోజు జిల్లా ఉన్నత అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎక్కడ చూసినా నిరక్షరాస్యత పెరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో చదువుకు దూరం అయిపోతూ ఉండ్రు. కారణం ఏంటంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి చదువుకునే అవకాశం ఉన్నప్పటికీ ఆ చదువుకుందామంటే బడి లేకపోవడమే ప్రధాన కారణం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి ఈ శాంతినగర్ గ్రామంలో పాఠశాలను ఏర్పాటు చేసేగా చర్యలు చేపట్టాలి. అట్లాగే అంగన్వాడీ కేంద్రాన్ని కూడా పర్మనెంట్ భవనాన్ని ఏర్పాటు చేసేగా చర్యలు చేపట్టి వాళ్ళని ఆదుకోవాలి. వాళ్ళ చదువును అత్యున్నత స్థానంలో చదువుకునే విధంగా వాళ్ళందరికీ ప్రోత్సాహాన్ని మనం కల్పించాలని చెప్పేసి ఈరోజు సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే శాంతినగర్ ప్రజలతో సమీకరించి, వారి తల్లిదండ్రులతో సమీకరించి, వాళ్ళ పిల్లలను సమీకరించి వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఉమ్మడి పార్టీలుగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేయరా?
ఇది తీసేయన్న, ఇది తీసేయన్న.
ఏది?
సేవ్ చేయ.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రంలో ఉన్నటువంటి ఒక మారుమూల ప్రాంతం, అడవి ప్రాంతం అయినటువంటి శాంతినగర్లో ఈరోజు పేద విద్యార్థులు చదువుకోవడానికి బడి లేకపోవడం చాలా సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కనీసం చిన్నపిల్లలు చదువుకోవడానికి ఇక్కడ బడి లేక ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఇక్కడ చదువుకోవాలనంటే శాంతినగర్ నుండి వెళ్ళి చిట్యాలకు లేదా టేక్మట్లకు ఎటు 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు పోయి చిన్నపిల్లలు చదువుకునేటువంటి పరిస్థితి. ఈరోజు వీళ్ళకు బస్సుకు పోవడానికి, వెహికల్లకు పోవడానికి డబ్బులు లేనటువంటి పరిస్థితి. కూలీనాలి పని చేసుకున్నటువంటి పేద తల్లిదండ్రుల విద్యార్థులకు ఈరోజు చదువుకోవడానికి విద్య అందించకపోవడం ఎంత బాధాకరమైన విషయం అంటే, అయ్యా భూపాలపల్లి జిల్లా కలెక్టర్ గారు, తక్షణమే ఈ శాంతినగర్ను మీరు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. ఇక్కడ చిన్న పిల్లలు, పేద విద్యార్థులు చదువుకోవడానికి ఒక స్కూల్ను ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ విద్యార్థుల భవిష్యత్తు మార్చాలి. ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకు ఇదే గ్రామంలో 1వ తరగతి నుంచి అదే 5వ తరగతి దాకా చదువుకోవడానికి విద్య అందించాలి, వీళ్ళకు స్కూల్ను అందుబాటులో ఉంచాలి అని చెప్పి ఈ సందర్భంగా కలెక్టర్ను కోరుతా ఉన్నాం. తక్షణమే ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి అధికారులు తక్షణమే ఇక్కడ ఒక స్కూల్ను ఏర్పాటు చేయాలి, ఈ పేద విద్యార్థులను ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ బీసీకే విముక్తి చిరుతల పార్టీ తరఫున ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ పేద విద్యార్థుల సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మీరు తక్షణమే ఇక్కడ స్కూల్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తక్షణమే సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.